ట్యాంపరింగ్ చేసే అవకాశం అసలు లేనే లేదు. సో ఇది చాలా సెక్యూర్డ్ ప్రెమిసెస్. మనకి ఈసీఐ గైడ్లైన్స్ ప్రకారం 2 టైర్ బ్యారికేడింగ్ అనేది చేస్తాము. సో ఫస్ట్ టైర్ మీరు చూస్తే బయట అవుటర్ బ్యారికేడింగ్ ఉంటుంది. అది స్టేట్ పోలీస్ ఫోర్సెస్తో, ఆర్మ్డ్ పోలీస్ ఫోర్సెస్తో గార్డ్ చేసి ఉంటారు. అండ్ ఇన్నర్ పెరిమీటర్ అనేది central armed police forces 1 platoon మొత్తం కూడా ఈ ప్రెమిసెస్ గార్డ్ చేస్తూ ఉంటారు. సో వాళ్ళు ప్రతి స్ట్రాంగ్ రూమ్కి కూడా ఒక గార్డ్ ఉంటారు, వాళ్ళ దగ్గర లాగ్ బుక్ ఉంటుంది. అండ్ ఈ మొత్తం ప్రెమిసెస్లో ఎంట్రీ అనేది ఎవరికీ ఉండదు. క్యాండిడేట్స్ are వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్ కానీ ఆథరైజ్డ్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఒక స్పెషల్ రూమ్ ఏర్పాటు చేశాము. అక్కడ ఈ అన్ని 7 అసెంబ్లీ సెగ్మెంట్ కాన్స్టిట్యుయెన్సీస్ నుంచి ఉన్న ఫుటేజ్ ఏదైతే సీసీటీవీ ఫుటేజ్ ఉందో ఇవన్నీ కూడా అదే రూమ్లో మనము పెద్ద స్క్రీన్స్ పెట్టి ఏర్పాటు చేశాము. సో క్యాండిడేట్స్ అవ్వచ్చు, వాళ్ళ ఎలక్షన్ ఏజెంట్స్ అవ్వచ్చు, వాళ్ళు కంటిన్యూస్గా వచ్చి రౌండ్ the clock కూడా అక్కడ కూర్చొని వాళ్ళు ఆ ఫుటేజ్ కంటిన్యూస్గా చూస్తూ ఉండొచ్చు. అండ్ వాళ్ళు గ్రూప్గా పోలీస్ సమక్షంలో వాళ్ళని ఇన్నర్ పెరిమీటర్ వరకు ఎస్కాట్ చేసి అక్కడ చూపించి మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చే ప్రావిజన్ కూడా ఉంది. సో ఈ విషయంలో అయితే ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. Thank you.